Welcome to Q double I news. ఈరోజు మనం ఏదైతే సింహాచలం దగ్గర ఉన్నటువంటి గోశాల దగ్గర ఓపెన్గా ఉన్నటువంటి సూర్యనారాయణమూర్తి గుడి దగ్గర ఉన్నాం. ఇక్కడ చాలామంది భక్తులు అయితే ఈరోజు ఇక్కడ భక్తులు తాకిడి ఎక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. ఇక్కడ ప్రతి ఆదివారం కూడా ఈ సూర్యనారాయణమూర్తి గారిని దర్శించుకోవడానికి అనేక మంది భక్తులు వస్తూ ఉంటారు. అయితే ఈ విషయం మీద మనకి స్పందించడానికి ఇక్కడ కొంతమంది ఉన్నారు. అసలు సూర్యనారాయణమూర్తి గారి యొక్క విశిష్టత ఏంటి, ఇక్కడ ఈ యొక్క ఓపెన్గా దీన్ని ఎందుకు వదిలారు అని పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం. సార్ చెప్పండి సార్, వర్మ గారు, అసలు దీని యొక్క విశిష్టత ఏంటి సార్?
నమస్కారం అండి. రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో దీని వంశపారంపర్యకర్త హిమాచల్ దేవస్థానం వంశపారంకర్త అశోక్ గజపతిరాజు గారి కోరిక మేరకు ఇక్కడ సూర్యనారాయణమూర్తి విగ్రహం ప్రతిష్ఠించారు. రెండు వేల పంతొమ్మిది రథసప్తమి రోజు ఇక్కడ పెట్టారు. ఇది గోశాలలో ఒక భాగం అన్నమాట. ఇది వంద ఎకరాల గోశాల. దాంట్లో ఒక ఐదు ఎకరాల్లో సోలార్ ప్లాంట్ ఇది ఉంది. ఈ సోలార్ ప్లాంట్కి వెనకాల ముందు ఇక్కడ సూర్యనారాయణమూర్తి విగ్రహం ప్రతిష్ఠించారు. అప్పుడు ప్రతి రథసప్తమికి సింహాచల దేవస్థానం వారు వచ్చి ఇక్కడ మీకు మామూలుగా పూజలు అన్నీ చేస్తూ ఉంటారు. మిగిలిన రోజుల్లో మేము భక్తులంతా కలిపి ప్రతి ఆదివారం ఈ చుట్టుపక్కల ఉన్న భక్తులంతా కలిపి ఇక్కడ కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. దేవస్థానం కూడా ప్రతి ఆదివారం కూడా ప్రసాదాలు పంపించి కొద్ది భక్తులకి ఇచ్చేస్తాం, సహకరిస్తున్నారు. అలాగే మంచినీరు ఇవి కూడా సహకరిస్తున్నారు. ప్రతి సంవత్సరం భక్తులు తాకిడి ఎక్కువగా ఉంటుంది. అందులో ఇవాళ ఏమో ఉగాది రోజున కాబట్టి ఎక్కువ మంది వచ్చారు. అలా ప్రతి ఆదివారం భక్తులు బాగా ఎక్కువగా ఉంటున్నారు ఇక్కడ. ఇది ఓపెన్ దాంట్లోనే ఉంటుంది. ఎవరైనా ఎంతసేపు అయినా మీకు దండం పెట్టుకోవచ్చు. ఇక్కడ మీకు డిబ్బీలు కానీ అటువంటివి కానీ ఏమి ఉండవు. మీకు ప్రశాంతంగా సాయం ఇవన్నీ పారాయణాలు ఇవన్నీ చేస్తూ ఉంటారు. ప్రతిరోజు భక్తులు ఉదయం పొద్దున ఐదు గంటల నుంచి మీకు ఓపెన్గా ఉండడంతో ఇవన్నీ కార్యక్రమాలతో జరుగుతూ ఉంటాయి. సాయంత్రం యోగా ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఈ భక్తులు తాకిడి ఎక్కువగా ఉండడం కాబట్టి దేవస్థానం కూడా మీకు దానికి తగిన సౌకర్యాలు కూడా చేస్తున్నారు. ఇప్పుడు ఎమ్మెల్యే గారు కూడా మీకు ఎదరేమో పార్కు ఇవన్నీ కూడా డెవలప్ చేయడానికి ఇచ్చేస్తున్నారు. జిమ్ అన్నీ పెడుతున్నారు.
వెలగపూడి రామకృష్ణ బాబు గారు సార్.
వెలగపూడి బాబు గారు ఆయనకు శాంక్షన్ చేశారు. ఆ జిమ్ ఇవి కూడా వాకింగ్ ట్రాక్ ఇవన్నీ కూడా చేస్తున్నారు. మీకు ఇది ఏంటంటే వంద ఎకరాల గోశాల కాబట్టి మీకు ఇక్కడ ఆవులన్నీ కూడా కనబడుతూ ఉంటాయి. ఇంచుమించు మూడు వందల ఆవుల దాకా ఉన్నాయి. ఇక్కడికి వచ్చిన భక్తులు మీకు గోశాల కూడా దర్శించుకోవచ్చు. ఆ గో కూడా గోసేవ కూడా చేసుకోవచ్చు. ఇది ఏంటంటే జనం పెరగడం వలన కూడా దేవస్థానం కూడా మీకు ఇక్కడ యాక్టివిటీస్ కూడా పెంచుతున్నారు. అవన్నీ ఇవన్నీ నక్షత్రవనం ఇవన్నీ కూడా ఉన్నాయి లోపల. ఈ వంద ఎకరాల్లో కూడా వచ్చి భక్తులు ఇచ్చేయవలసింది.
అయ్యా సార్ ప్రసాద్ గారు, మీరు చెప్పండి. మనం అన్నవరం చూసుకుంటే గుడి అక్కడ గట్టిగా అంటే గుడి అంతా లోపల ఉంటుంది. ఇక్కడ చూస్తే సూర్యనారాయణమూర్తి గుడి ఓపెన్గా ఉంది. దానికి దీనికి తేడా ఏంటి సార్ మామూలుగా?
దీని ప్రత్యేకతే అదే అండి. ప్రతి భక్తుడికి కూడా స్వామి దివ్య దర్శనం అద్భుతంగా జరుగుతుంది. మొన్న జరిగినటువంటి రథసప్తమికి ఈఓ గారు అద్భుతంగా మాకు అన్ని ఏర్పాట్లు కలగజేసి ఆ రథసప్తమి ఆ.